Welcome to మేమంటారండి. అందరూ బాగున్నారా? అంటే బాగుందని ముద్దు ముద్దుగా కొడుకుంటున్నాను. నా బచ్చాను వెనక చూసైతే పెద్ద లైఫ్ ఫాలో కండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ మామిడికాయలు రాలుతున్నారు ఉండు. చూసు చూసు ఉండు. చెట్టు మీద ఒక ఆయప్ప ఎక్కినాడు. మహిగాడోడు నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని.
నేను చూడాలా?
మహి లేనన్నా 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 మా నాన్న బంగారు లేనన్నా మహి లేవా లేవా లేనన్నా మహిగాడు బంగారు కదా. ట్యూషన్ పోవా నువ్వు? చిన్నోడు ఇదేంది వీడు ఇట్లా తిరిగి అనుకుంటాడు. మోనిషా వాళ్ళు వచ్చారులే. ఏ మోనిషా? யாரு? மஹியா? எதுக்கு டியூஷன் தூக்கிட்டு போகணுமா? ஆ மஹி வேண்டாம், அவர் வரமாட்டேன். மேடம் என்ன சொன்னார்? ஸ்லேட் எடுத்துகிட்டு வான்னு சொன்னாரா? மஹி தூங்கிட்டாரே. మహి మోనిషా వచ్చిందిలే. పట్టుకో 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 పట్టుకో. లే మహి, నేను పోదునా? పోయిస్తానులే ఊరికి, నువ్వు వద్దులే, నువ్వు వద్దులే. బాయ్ బాయ్ బుజ్జి, బాయ్ మహిదరు.
మమ్మీ కావాలంటే లేలా. మమ్మీ కావాలా నీకు? వద్దా కావాలా చెప్పు. ఊ అంటే మమ్మీ కావాలా వద్దా? మహి మమ్మీ కావాలా వద్దా? నోటితో చెప్పు, కావాలా వద్దా? నేను పోయేస్తాను, వద్దులే, నేనంటే ఇష్టం లేదులే. పోయేస్తా బజ్జి. మహిదరు బాయ్ బాయ్ బజ్జి, బాయ్ నాన్న. మహిగాడు ఏమో లే మహి, మా నాన్న బంగారు కదా, లేనన్నా లేనన్నా. వాళ్ళ అమ్మని అట్లా కరుసుకోమనుకుంటాడు. ఏందొస్తుంది నాన్న? నిద్ర వస్తుంది. రాత్రంతా ఏటపోతావు మహి నిద్రపోకుండా? నట్టేసి పోతావా? లే ఇంకా లే. ఏం మమ్మీ నిద్ర వస్తుందంటే చెప్ప, నిద్ర వస్తుందా? కాదు, నీకు మాట చెప్తాను.
నిద్ర పుట్టింది. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.